నువ్వు రాలేదు, నన్ను రానివ్వలేదు. తమిళంలో అజిత్ సినిమాల విషయంలో ఈ మాట బాగా సరిపోతుంది. ఒక సినిమా కోసం మరో సినిమా డేట్ త్యాగం చేస్తే చివరి నిమిషంలో రెండు రావట్లేదు. ఇప్పుడు ఒక్క సినిమా రేస్ నుంచి తప్పుకోవడంతో ఏకంగా అరడజన్ సినిమాలు లైన్లోకి వచ్చాయి. ఇప్పుడు అసలు తమిళ పొంగల్కు ఎన్ని సినిమాలు వస్తున్నాయి?
విడాముయార్చి తప్పుకోవడంతో తమిళ పొంగల్ కళ తప్పింది. ఇప్పుడు అంచనాలతో పాటు ఫోకస్ కూడా గేమ్ చేంజర్ పైకి షిఫ్ట్ అయింది. అయితే చూస్తూ చూస్తూ పండుగ సీజన్ అయితే వదులుకోలేరు కదా. అందుకే అజిత్ సినిమా ఇలా తప్పుకోవడంతో అలా అరడజన్ సినిమాలు రేస్లోకొచ్చేశాయి. విడాముయార్చి వాయిదాతో చాలా రోజులుగా బాక్సుల్లో ఉండిపోయిన చిన్న సినిమాలన్నీ పొంగల్ రేస్లోకొచ్చేశాయి. అందులో బాలా తెరకెక్కిస్తున్న వనంగన్ కూడా ఒకటి. ఇక నిహారిక ప్రధాన పాత్రలో నటిస్తున్న మద్రాస్ కారన్ కూడా పొంగల్కే రాబోతోంది. దాంతోపాటు చాలా కాలంగా విడుదలకు నోచుకోని జయం రవి కాదలిక్కా నేరమిల్లై కూడా జనవరి 14న రానుంది. దివంగత హీరో విజయకాంత్ తనయుడు షణ్ముఖ్ పాండియన్ హీరోగా నటిస్తున్న పదై తలైవన్ కూడా పొంగల్కే విడుదల కానుంది. ఇందులో విజయకాంత్ను ఏఐలో చూపించబోతున్నారు. వీటితో పాటు 10 అవర్స్, తరుణం, సుమో లాంటి సినిమాలు సైతం పొంగల్ రేస్లోనే ఉన్నాయి. ఇన్ని సినిమాలొస్తున్నా ఒక్క ప్రాజెక్ట్పై కూడా భారీ అంచనాలైతే లేవు. అలాగని తక్కువ అంచనా వేయడానికి లేదు. జయం రవి, బాల లాంటి వాళ్లు రేస్లో ఉన్నప్పుడు ఏదైనా సాధ్యమే. ఇన్ని సినిమాల మధ్య శంకర్తో కలిసి తన గేమ్ ఆడబోతున్నారు రామ్ చరణ్. మొత్తానికి చూడాలిక ఈసారి పొంగల్ ఎలా ఉండబోతోందో.